కథ పేరు గొర్రెపిల్ల మరియు చిరుతపులి. ఒకప్పుడు ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవిలో చాలా జంతువులు సంతోషంగా నివసించేవి. అందులో ఒక గొర్రె తన బిడ్డతో కలిసి అడవి అంచున ఉండే చిన్న ఇంటిలో ఉండేది. ఆ గొర్రె తన పిల్లను ఎంతగానో ప్రేమించేది. తన పిల్లకు ఎన్నో నీతి మాటలు చెప్పేది. ఎప్పుడూ నన్ను వదిలిపెట్టి ఎక్కడికీ వెళ్ళకూడదు అని చెప్పేది. అలా ఒకరోజు గొర్రె సమీపంలోని నదికి నీరు తీసుకోవడానికి వెళ్ళింది. బయటికి ఎక్కడికి వెళ్ళకూడదు అని చెబుతూ నీరు తీసుకురావడానికి వెళ్ళిపోయింది. అయితే గొర్రెపిల్ల చెప్పినట్టు వినేది కాదు. తల్లి చెప్పిన మాటలు విని ఊరుకోలేదు. ఒక్కసారైనా తల్లి లేకుండా బయటకి వెళితే ఎలా ఉంటుంది అని ఆలోచించి అడవిలోకి నడిచి వెళ్ళింది. పచ్చని చెట్లు, రంగురంగుల పుష్పాలు చూసి ఆనందపడుతూ అడవిలో చాలా లోపలికి వెళ్ళిపోయింది. అలా తిరుగుతూ ఉన్న గొర్రెపిల్లకి ఆ అడవిలో ఒక పెద్ద శబ్దం వినిపించింది. అది విన్న గొర్రెపిల్ల భయంతో వెనక్కి తిరిగి చూసింది. అక్కడ ఒక చిరుతపులి నిలబడి ఉంది. చిరుతపులి గొర్రెపిల్లను చూసి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు గొర్రెపిల్లా అని అడిగింది. అప్పుడు గొర్రెపిల్ల, నేను తప్పుగా ఇటువైపు వచ్చాను. నన్ను క్షమించి వదలండి అని బ్రతిమిలాడింది. అప్పుడు చిరుతపులి నవ్వుతూ, నన్ను చూసి నువ్వు భయపడుతున్నావా అని అడిగింది. అప్పుడు గొర్రెపిల్ల, అవును, నాకు చాలా భయంగా ఉంది. మీరు చాలా పెద్దవారు, మంచివారులాగా ఉన్నారు. నా మింద జాలి చూపించండి. ఆ మాటలు వినగానే చిరుతపులి ఎంతగానో సంతోషపడింది. ఆ చిన్న గొర్రెపిల్ల మాట్లాడిన మాటలు చిరుతపులి చిన్నప్పుడు తన తల్లి చెప్పిన మానవత్వపు విలువలు గుర్తుకు తెచ్చాయి. అది చిన్న గొర్రెపిల్లను చూసి నవ్వి, సరే, నీ చెప్పిన మాటలు నన్ను మార్చేశాయి. వెళ్ళు, నీ తల్లి దగ్గరికి వెళ్ళి మరోసారి ఇలా ఒంటరిగా వచ్చే సాహసం చేయవద్దు అని చెప్పింది. ఇక గొర్రెపిల్ల ఆనందంగా ఒకే ఒక పరుగుతో ఇంటిదోవపట్టి ఇంటికి చేరుకుంది. ఇంటికి వచ్చేసరికి తన తల్లి చాలా బాధతో అరుస్తూ ఇంటి చుట్టుపక్కల వెతుకుతున్నది. అలా వెతుకుతున్న గొర్రెకు ఇంటికి వచ్చిన తన పిల్లను చూసిన ఆ తల్లి గొర్రె సంతోషంతో కళ్లలో కన్నీళ్లు వచ్చాయి. ఎక్కడికి వెళ్ళావు నీవు అని కోపంగా అడిగింది. అప్పుడు గొర్రెపిల్ల జరిగింది మొత్తం తల్లికి చెప్పింది. అమ్మా, నీవు చెప్పిన మాటలు వినకపోవడం వల్లే నేను ఆపదలో పడ్డాను. ఇక నీ మాటలు వినకుండా, నీకు చెప్పకుండా ఇక మీదట నిన్ను వదిలి ఎక్కడికీ పోను అని తల్లిని కౌగిలించుకొని బాధపడింది. ఈ మొత్తం కథలోని నీతి: 1. తల్లిదండ్రుల మాట వినటం చాలా ముఖ్యం. 2. మంచి మనసు ఉన్నవారు ఎప్పటికీ మంచి నిర్ణయాలు తీసుకుంటారు.